మనం చూసుకుంటే ఏపీలో కీలక నిర్ణయం చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విలేజ్ క్లినిక్లు ఏర్పాటు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ప్రభుత్వం దీనికి సంబంధించి కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఏపీ వ్యాప్తంగా 4472 గ్రామాల్లో విలేజ్ క్లినిక్లను ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. 1129 కోట్లతో సొంత భవనాలు నిర్మించి తలపెట్టిందనమాట. ఏడాది వ్యవధిలో నిర్మాణ పనులు పూర్తి చేయాలని మంత్రి సత్యకుమార్ ఆదేశాలను జారీ చేశారు. నిర్మాణ పనులకు అవసరమయ్యే మొత్తం ఖర్చులో 80% కేంద్రమే భరిస్తుందని తెలిపారు. రాష్ట్రంలో మరో 1379 నూతన భవనాలను 773 కోట్లతో నిర్మించాల్సి ఉందన్నారు. వీటిని 16 ఆర్థిక సంఘం నిధులతో చేపట్టేందుకు ప్రతిపాదన సిద్ధం చేస్తున్నామని చెప్పారు. సో ఇవన్నీ చేయడం వల్ల ప్రజలకు వారి కాళ్ళ దగ్గరికే వైద్య సేవలు అయితే అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. విలేజ్ క్లినిక్లు గతంలో మనకి ఏదైతే ఈ విలేజ్ క్లినిక్లు అంటూ హడావడి చేశారో వాటి వల్ల అయితే ఉపయోగం అయితే లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ప్రత్యేకంగా ఓన్లీ వచ్చిన వారికి జస్ట్ మందులు ఇచ్చి పంపించడం కాకుండా ఆ క్లినిక్లో వారికి పరీక్షలు చేయడం కోసం, అదేవిధంగా టెస్టులు చేయడం కోసం ఉపయోగించడం కోసం ఈ విలేజ్ క్లినిక్లు అయితే రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్నాయన్నమాట. ఇది ఏపీ ప్రజలకి ఇవన్నీ పూర్తయితే వారి హెల్త్కి సంబంధించి చాలా మంచి అవకాశాలు అయితే దగ్గరలో ఉంటాయి వారికి, ఎట్టి పరిస్థితుల్లో దూరాలకు వెళ్లకుండా. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.